ఫ్యాన్ బేస్ మనం చూడబోతాం ఇంకా నెక్స్ట్ ఎలా ఉండబోతుంది, తన క్యారెక్టర్ ఏంటి అనేది. అండ్ ఈ సినిమాలో నలుగురు యాక్ట్రెసెస్ కూడా ఉన్నారనమాట. అండ్ మీరు చూసినట్లయితే గ్లిమ్స్ మొదటి నుంచి కూడా, అండ్ వెంకట్ గారు కూడా ఇన్ని రోజులు మనకి హీరోగా రీసెంట్గా ఓజీ సినిమాతో మనల్ని పలకరించారు. ఇక్కడ మరి నాకు ఆ క్యారెక్టర్లు ఇక్కడ ఫోర్ హెడ్ మీద ఏముందో నాకు తెలియదు, కానీ ముందెప్పుడూ లేనంటి లుక్లో మాసీగా రాగా యాక్షన్ సినిమాలో కంప్లీట్గా కనిపించబోతున్నారు. ముందెప్పుడు కూడా రాజ్ తరుణ్ గారు ఇలా మనకి కనిపించలేదు. అండ్ అలాగే మన ప్రొడ్యూసర్ స్వాతి రెడ్డి గారిని సాదరంగా స్టేజ్ మీదకి
ఈ కనుమ శుభాకాంక్షలు. గ్లిమ్స్ ఇప్పుడే అందరం చూసాం. అజయ్ విన్సెంట్ గారి విజువల్స్, సుధీర్ రాజ్ గారి డైరెక్షన్ అండ్ మనీష్ శర్మ గారి సౌండ్ అసలు అదిరిపోయింది. సో ఈ సినిమాలో హీరోలుగా బ్రదర్ రాజ్ తరుణ్ అండ్ శాండీ. ఇంతకుముందు నన్ను విలన్ చేయాలని చాలామంది డైరెక్టర్లు ట్రై చేశారు, అది ఎవరికి కుదరలేదు. ఫస్ట్ టైం సుధీర్ రాజు గారు సాధించేశారు అది. సో ఈ సినిమాలో ఒక out and out wild violent character and heroine Mansa, ఆమె కాంబినేషన్లోనే నా సీన్స్ ఉంటాయి. అంటే ఇంతకుముందు నేను ఎప్పుడు చేసిన సాఫ్ట్ లవ్ రోల్స్కి ఇది టోటలీ ఆపోజిట్గా ఉంటుంది అనమాట. సో అంటే లొకేషన్లో చాలా ఎట్లా ఉంటుంది, కొంచెం కష్టంగా ఉంటుంది అనుకని సరే సుధీర్ రాజ్ గారు చెప్తున్నారు కదా అని ఒప్పేసుకున్నా. But I really had good support from director గారు అండ్ మా my favourite D O P Ajay Vincent గారు. I'm working with him after long time, so thank you sir.
Of all, మన ఈవెంట్కి వచ్చిన మీడియా ఫ్రెండ్స్కు చాలా thanks. Without your support it's not possible. ఈ మూవీ నాకు చాలా స్పెషల్, ఎందుకంటే because after Highway and I forgot the Telugu I ఈ మూవీ నాకు చాలా special because after Highway and Vyuham, in which my character was like very serious. Yeah, is it okay now?
Yes.
<laughs> Yeah. Um, so in this, my character is like very bubbly and talk, you know, talkative and everything. So I was very happy to do this. Um, and thank you, Sudhir Garu, for uh, having me on board, and uh, to our producer also, Swati ma'am and Ravi sir. Uh, and of course to the heroes, both of them, like Raj Tarun and Sandy. They were so much fun um, on set. Uh, and in fact, I had more combinations with Venkat Garu than with the both of them. Uh, <laughs> Uh, we had a lot of combination scenes, and uh, from the glimpses, I think um, you might have understood it's like, you know, action-packed and everything. So um, in the location, we used to have like lot of blood. Uh, <laughs> and one of my hobbies was to like, you know, put blood on everyone. Um, <laughs> uh, so I had lots of fun shooting. Um, then, of course, our uh, cameraman, uh, our D O P sir, Ajay sir. Uh, it was great working with him. Uh, yeah, so uh, I had lots of fun uh, shooting the movie, and I think you will also enjoy the movie. Thank you so much.
Thank you.
Media వాళ్ళందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. Thanks lot for coming. మా రామ్ బజరంగ్ సినిమా ఏడీలు వికీపీడియా ఓపెన్ చేసి కూర్చుంటారు అనుకుంటా, ఎవరో రెండు సినిమాలు చేసారు లెక్క పెట్టుకుంటా. నాకు పాతిక, అజయ్ గారు ఏమో తొంభై ఎనిమిది. But anyway it's special film for me. నేను ఫస్ట్ లుక్ టెస్ట్ అప్పుడు ఈ లుక్ చూసిన తర్వాత డైరెక్టర్ గారితో అన్నాను, అవసరమా అండి అని. నన్ను నమ్మ అబ్బాయి అన్నారు. సరే సార్ ఓకే అన్న. ఆ తర్వాత ఫస్ట్ కొన్ని రోజులు షూట్లో నేను శాండ్ ఒకళ్ళు ఒకరు చూసుకునే వాళ్ళం, ఏంటి మొత్తం రక్తమే కనపడుతుంది అంటే. పాప మా డైరెక్టరు సెట్కి వస్తారండి, సీన్ బాగా చేద్దాము అని వస్తారు. అజయ్ గారేమో దాన్ని అద్భుతంగా చేద్దామని డిసైడ్ అవుతారు. ఆ సీన్ ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట ఇంకా. సో ప్రతి సీన్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ శాండీ ఇంతకు చెప్పినట్టే చాలా క్లోజ్ ఫ్రెండ్ అయిపోయాడు. ఏ రోజు పొరపాటున కూడా యాక్ట్ చేస్తున్నాము అలా అనిపించలేదు ఎప్పుడు కూడా. Thanks lot darling. And Kamal గారు చాలా రోజులు వర్క్ చేసాం కలిసి. అండ్ వెంకట్, అండ్ అగైన్ నాకు ఫైట్లు చేసినప్పుడు కూడా అదే, ఈ కట్అవుట్ నరుకుతుందంటే నమ్మబుద్ధి అవుద్ది. ఇప్పుడు ఈ కట్అవుట్ అలా కట్అవుట్ కొడుతుందంటే ఎలా నమ్ముతాడు? నన్ను నమ్మ అబ్బాయి అన్నారు ఆయన. సరే కట్అవుట్ అయితే అన్న. బట్ ఎనీవే మా డైరెక్టర్ గారు ఆయన కన్విక్షన్కి, ఆయన కథని కథను పెట్టుకున్న నమ్మకానికి, ఆయన పడిన కష్టానికి, ముఖ్యంగా ఈయన డ్రీమ్ కోసం స్వాతి గారు పడిన కష్టానికి, దానికి ఎంతో సపోర్ట్ చేసిన మా రవి గారికి అందరికీ కూడా చాలా thanks అండి. వీటన్నిటి కోసమైనా సరే మా సినిమా మీకు ఖచ్చితంగా నచ్చుతుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ టీజర్ లాంచ్ ఉంది, ట్రైలర్ లాంచ్ ఉంది, ఖచ్చితంగా మళ్ళీ కలుస్తాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మా సినిమాలోని అందరికంటే టాలెస్ట్ యాక్టర్స్ మానస చాలా బాగా చేసింది.
ఇవాళ ఈవెంట్కి అంతా
With you. But anyway thank you అండి, thank you very much, thanks lot for coming.
thank you. Raj Tarun గారు, మీకు కూడా ఒక క్వశ్చన్.
ఏ అండి.
మమ్మల్ని
కదా, ఆ, ఎలా ఉందనిపించింది అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో సుధీర్ గారు కూడా ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. ఆ, నేను ఇప్పటికి కూడా ఆయన మొన్న కూడా ఏమంటే ఇంకొక సాంగ్ ఉంటే బాగుంటుందండి, ఇంకొక ఫైట్ ఉంటే బాగుంటుందండి, ఆయన కాంప్రమైజ్ అవ్వట్లేదు, సాటిస్ఫై అవ్వట్లేదు. సో లాస్ట్కి అందరూ కలిసి ఆయనతో కంప్లీట్ చేయించేసాం, లేకపోతే ఆయన కంప్లీట్ చేయడు. ఇంకా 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 అంటే డబ్బులు పెట్టడానికి ఎక్కడ ఆలోచించరండి ఆయన. ఆ క్వాలిటీ కానీ దాని అవుట్పుట్ కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా అంత బాగా చేశారు. ఇంకా అజయ్ విన్సెంట్ గారు, sir sir thank you so much, నన్ను చాలా బాగా అందంగా చూపించారు. నేను చాలా ఫ్రేమ్లో చాలా సర్ప్రైజ్ అయ్యాను, అబ్బా చాలా బాగా చూపిస్తున్నారు సార్ అని. ఎక్కడా కూడా ఎక్కడ డల్ అవ్వలేదు అసలు ఫ్రేమ్లో. So thank you so much sir. And producer Swathi గారు, ఈ సినిమాని ఆవిడైతే చెప్పాలంటే భుజాల మీద వేసుకుని తీసుకొచ్చారు. అలా లాస్ట్ మినిట్ దాకా కూడా ఆవిడ అంటే డైరెక్టర్ గారు వైఫ్ అవ్వచ్చు, బట్ ఆ ఇంట్రెస్ట్ అదంతా కూడా చాలా చాలా బాగా తీసుకొచ్చారు సినిమాని. అండ్ వెంకట్ గారితో నేను వర్క్ చేయడం, నేను వెంకట ఎప్పుడు మనం చిన్నప్పుడు అన్నయ్య సినిమా ఇవి చూసి అనుకునే వాళ్ళం, ఇప్పుడు ఆయనతో వర్క్ చేయడం అనేది చాలా బాగుంది. Thank you thank you అన్న. అండ్ రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ ఈ సినిమాతో మేము ఇద్దరం మంచి ఫ్రెండ్స్ అయిపోయాం. సో ఎక్కడ కూడా ఏదో షూటింగ్ చేస్తున్నట్టు మాకు ఎప్పుడు అనిపించలేదు. So just we are fun అంతే, ఇక్కడ ఎంజాయ్ చేస్తూ చేస్తాం షూటింగ్. అండ్ మానస, సత్న, సిమ్రత్ కౌర్ అందరూ కూడా చాలా బాగా చేశారు సినిమాలో. అన్న మీతో కూడా వర్క్ చేయడం చాలా బాగుంది. మా ఇద్దరికి మంచి సీన్స్ కూడా పడ్డాయి. సో ఖచ్చితంగా ఈ సినిమాని తొందరలోనే థియేటర్కి తీసుకొస్తున్నాం, అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you thank you so much.
కాదు
మీడియా వాళ్ళందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. Thanks lot for coming. మా రామ్ బజరంగ్ సినిమా ఏడీలు వికీపీడియా ఓపెన్ చేసి కూర్చుంటారు అనుకుంటా, ఎవరెవరు రెండు సినిమాలు చేశారు లెక్క పెట్టుకుంటా. నాకు పాతిక, అజయ్ గారు ఏమో తొంభై ఎనిమిది. But anyway it's special film for me. నేను ఫస్ట్ లుక్ టెస్ట్ అప్పుడు ఈ లుక్ చూసిన తర్వాత డైరెక్టర్ గారితో అన్నాను, అవసరమా అండి అని. నన్ను నమ్మ అబ్బాయి అన్నారు. సరే సార్ ఓకే అన్న. ఆ తర్వాత ఫస్ట్ కొన్ని రోజులు షూట్లో నేను శాండ్ ఒకళ్ళు ఒకరు చూసుకునే వాళ్ళం, ఏంటి మొత్తం రక్తమే కనపడుతుంది అంటే. పాపం మా డైరెక్టరు సెట్కి వస్తారండి, సీన్ బాగా చేద్దాము అని వస్తారు. అజయ్ గారేమో దాన్ని అద్భుతంగా చేద్దామని డిసైడ్ అవుతారు. ఆ సీన్ ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట ఇంకా. సో ప్రతి సీన్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ శాండీ ఇంతకు చెప్పినట్టే చాలా క్లోజ్ ఫ్రెండ్ అయిపోయాడు. ఏ రోజు పొరపాటున కూడా యాక్ట్ చేస్తున్నాము అలా అనిపించలేదు ఎప్పుడు కూడా. Thanks lot darling. And Kamal గారు చాలా రోజులు వర్క్ చేసాం కలిసి. అండ్ వెంకట్, అండ్ అగైన్ నాకు ఫైట్లు చేసినప్పుడు కూడా అదే, ఈ కట్అవుట్ నరుకుతుందంటే నమ్మబుద్ధి అవుద్ది. ఇప్పుడు ఈ కట్అవుట్ అలా కట్అవుట్ కొడుతుందంటే ఎలా నమ్ముతాడు? నన్ను నమ్మ అబ్బాయి అన్నారు ఆయన. సరే కట్అవుట్ అయితే అన్న. బట్ ఎనీవే మా డైరెక్టర్ గారు ఆయన కన్విక్షన్కి, ఆయన కథని కథను పెట్టుకున్న నమ్మకానికి, ఆయన పడిన కష్టానికి, ముఖ్యంగా ఈయన డ్రీమ్ కోసం స్వాతి గారు పడిన కష్టానికి, దానికి ఎంతో సపోర్ట్ చేసిన మా రవి గారికి అందరికీ కూడా చాలా thanks అండి. వీటన్నిటి కోసమైనా సరే మా సినిమా మీకు ఖచ్చితంగా నచ్చుతుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ టీజర్ లాంచ్ ఉంది, ట్రైలర్ లాంచ్ ఉంది, ఖచ్చితంగా మళ్ళీ కలుస్తాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మా సినిమాలోని అందరికంటే టాలెస్ట్ యాక్ట్రెస్ మానస చాలా బాగా చేసింది.
ఇవాళ ఈవెంట్కి అంతా
With you. But anyway thank you అండి, thank you very much, thanks lot for coming.
Thank you. Raj Tarun గారు, మీకు కూడా ఒక క్వశ్చన్.
Yeah అండి.
మమ్మల్ని.